Jharkhand player, team India cricketer Saurabh Tiwary professional క్రికెట్కి గుడ్ బై చెప్పాడు. 34 సంవత్సరాల తివారీ రిటైర్మెంట్ నిర్ణయాన్ని జంషెడ్పూర్లో ఫిబ్రవరి 12న ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం రంజీ సీజన్లో రంజీ ప్రస్థానం ముగిసిన తర్వాత తివారీ తన యొక్క రిటైర్మెంట్ ప్రకటన వెల్లడించడం జరిగింది. దాదాపుగా 12 సంవత్సరాల పాటు జార్ఖండ్ టీంకి ప్రాతినిధ్యం వహించిన తివారీ టీమిండియా తరపున ఐపీఎల్లో కొన్ని మ్యాచ్లు ఆడాడు. భారత్ తరపున 3 వన్డేలు ఆడిన తివారీ ఐపీఎల్లో 4 ఫ్రాంచైజీల తరపున 93 మ్యాచ్లు ఆడాడు. తివారీకి మంచి హార్డ్ హిట్టర్గా పేరు ఉంది. అతని యొక్క హెయిర్ స్టైల్ చూసి అప్పట్లో మరొక ధోనిగా పిలిచేవారు. 2010 ఐపీఎల్లో తివారీ ముంబై ఇండియన్స్ తరపున చాలా మెరుపులు మెరిపించడం జరిగింది. ఆ సీజన్లో అతను ఏకంగా 419 రన్స్ చేశాడు. ఈ పర్ఫార్మెన్స్ కారణంగానే తివారీకి టీమిండియాలో ఛాన్స్ దక్కింది. భారత్ తరపున అతను 3 మ్యాచ్లు కలిపి 49 రన్స్ చేశాడు. ఇంటర్నేషనల్ స్థాయిలో తివారీ రాణించలేకపోయాడు. దేశవాళీ క్రికెట్లో స్టార్ ప్లేయర్గా పేరు సంపాదించుకున్నాడు. అతను జార్ఖండ్ తరపున 115 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లలో 22 సెంచరీల సాయంతో 8000 రన్స్ చేశాడు. ఈ రికార్డ్స్ అదే జార్ఖండ్కు ప్రాతినిధ్యం వహించినటువంటి మాజీ క్రికెటర్ ఎంఎస్ ధోని అతని కంటే ఎక్కువ కావడం విశేషమనే చెప్పొచ్చు. తివారీ కోహ్లీ యొక్క కెప్టెన్సీలోని అండర్-19 వరల్డ్ కప్ 2008 టైటిల్ గెలిచిన టీంలో తివారీ ఉండడం విశేషమనే చెప్పొచ్చు. అదే చొరవతో తివారీని ఆర్సీబీ 2011 టీంలో భారీగా ధర పెట్టి సొంతం చేసుకుంది ఆర్సీబీ. నేషనల్ టీంకు కానీ ఐపీఎల్కు కానీ ఎక్స్ట్రా క్రికెట్లో కొనసాగడం వేస్ట్ అని రిటైర్మెంట్ ప్రకటించిన సందర్భంగా తివారీ ఈ విధంగా చెప్పాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.